నమస్తే డిసెంబర్ మధ్య ట్వంటీ ట్వంటీ ఫైవ్ లో మనం చూసుకుంటే మకర రాశి వాళ్ళకి ఎలా ఉందో మనం చూద్దాం మకర రాశి మనం చూసుకుంటే ఈ రాశి వాళ్ళకి బాగున్న మూడు రాసుల్లో అంటే ఇరవై ఇరవై ఐదో సంవత్సరంలో బాగున్న మూడు రాసులు ఇదొక రాశి ఫస్ట్ ది వృషభ రాశి మకర రాశి తులారాశి ఈ మూడు రాసులు చాలా బాగున్నాయి ఫోర్త్ వన్ కన్యా రాశి కూడా బాగుంది ఫిఫ్త్ వన్ మిథున రాశి కూడా బాగుంది అయితే ఈ మకర రాశి వాళ్ళు కనుక లాస్ట్ ఇయర్ తో మీరు కంపేర్ చేసుకుంటే ఈ సంవత్సరం ఎలా ఉందో మీరు గమనించుకోవాలి ఇన్ కేస్ లాస్ట్ ఇయర్ తో కనుక కంపేర్ చేసుకుంటే మీరు కనుక బాగుంది బెటర్గా ఉంది అనుకుంటే మీరు చాలా రైట్ ట్రాక్ లో ఉన్నారు ప్లానెట్స్ కి అనుగుణంగా మీరు ఇన్ కేస్ మీకు ఎలాంటి గ్రోత్ లేదు గా ఉన్నారు ఎలాంటి ఇంప్రూవ్మెంట్ లేదు ఇంకా ప్రాబ్లమ్స్ లో ఉన్నాడు మీకు అనిపిస్తే ఒక్కసారి కన్సల్టేషన్ తీసుకోండి చాలా చాలా ఇంపార్టెంట్ ఎందుకంటే ఈ టైంలో నేను పర్టికులర్గా థర్టీ ఫైవ్ ఫార్టీ ఫైవ్ ఏజ్ లో ఉండి ఎక్కడా గ్రోత్ లేకుండా లేదంటే ఒక పర్టికులర్ ప్లేస్ టైంలో లో మీరు చాలా ఎదిగి ముందుకు వచ్చేసి ఎక్కడికి ఆగిపోయారు అనుకుంటే ఒకసారి మీ జాతకం చూపించుకోవడం చాలా చాలా ఇంపార్టెంట్ రెండవది ఈ డిసెంబర్ మొత్తం మనం ఏదైతే చూస్తూ ఉన్నామో దీనికి మూడు విశిష్టతలు ఉన్నాయి ఫస్ట్ ఇది ఇయర్ ఎండ్ మంతం మనల్ని మనం ఇంట్రోస్పెక్షన్ చేసుకొని ఆత్మ పరిశీలన చేసుకొని ఎందుకు ముందుకెళ్లేదు లేదంటే బాగుంటే కరెక్ట్ గా ఉన్నామాలే అని అసెస్మెంట్ చేసుకోవడం చాలా ఇంపార్టెంట్ రెండో పాయింట్ డిసెంబర్ సిక్స్టీన్త్ నుంచి మనకి మాసం స్టార్ట్ అవుతుంది ఎప్పుడైతే మాసం స్టార్ట్ అవుతుందో మన బాగా తెలుసు పేడకల్ డబ్బులు చదువుకోవడం చల్లుకోవటం గొబ్బమ్మలు పెట్టుకోవటం ముగ్గులు పెట్టుకోవటము రంగోలీ వేసుకోవటము తర్వాత అక్కడ నుంచి మనకి సంక్రాంతి పండగ సంబంధించిన టోటల్ ఒక ఉత్సాహమైన వాతావరణం మనకు కనిపిస్తూ ఉంటుంది మూడవది చాలా మందికి వెకేషన్ టైం కూడాను మనకి ఐటీ లో పని చేస్తున్నా లేదంటే మనకి ఎన్ఆర్ఎస్ లో ఉన్నా నాకు చాలా మంది ఎన్ఆర్ఎస్ ఫోన్ చేసి మేము ఇండియాకి వస్తున్నాం అండి ఈ టైంలో టైం స్పెండ్ చేస్తాం మాకు పూజలకు అవన్నీ కావడానికి స్లాట్స్ టైమ్ అవన్నీ బుక్ చేసుకుని ఉన్నారు కొంతమంది ఆల్రెడీ ఒకళ్ళిద్దరు వచ్చేస్తున్నారు ఇప్పటికే నాకు లాస్ట్ హోల్ వీక్ అంతా ఇద్దరు ముగ్గురు ఎన్ఆర్ఎల్ చేస్తున్నాము ఒక ముగ్గురు నలుగురు ఆల్రెడీ వాళ్ళకి డేట్స్ అన్ని బుక్ చేసుకున్నారు ఈ టైంలో వెకేషన్కి వెళ్ళే టైం మనకి ఇండియాలో కూడాను టైం అంతా వాతావరణం అంతా ఆహ్లాదకరంగా ఉండేసి చాలా మంది ఊటీ కానివ్వండి లేదంటే అరకు ఇలాంటి ప్రదేశాలకు వెళ్ళటము తీర్థయాత్రలు జరగటం చేస్తూ ఉంటారు అన్నమాట ఇలాంటి సందర్భంలో మకర రాశి వాళ్ళకి డిసెంబర్ మంత్ లో ఎలా ఉందో మనం చూద్దాం సో డిసెంబర్ మంత్ కనుక చూసుకుంటే ఒక సెన్స్ లో వీళ్ళకి చాలా బాగుందని మనం చెప్పుకోవాలి కొన్ని గ్రహాలకి వీళ్ళకి ప్రతికూలంగా ఉన్న నెగటివ్ గా ఉన్నా ఆపోజిట్ ఆపోజిట్ గా ఉన్న గా ఉన్నా వేద విపరీత వేద అన్న కాన్సెప్ట్ ద్వారా మకర రాశి వాళ్ళకి ఎలాంటి ప్రాబ్లమ్స్ ఉండదు అంటే లాస్ట్ టూ మంత్స్ నుంచి చాలా చక్కగా ఉంది ఈ వచ్చే డిసెంబర్ మంత్ మకర సంక్రాంతి వరకు కూడా వీళ్ళకి చాలా బాగుండే అవకాశం ఎక్కువగా ఉంటుంది ఎలాంటి ప్రాబ్లమ్స్ అయితే ఖచ్చితంగా ఉండవు ఉంటే న్యూట్రల్ గా ఉంటుంది ఇలాంటి పాజిటివ్ గా ఉంటుంది ఇబ్బంది పట్టే పరిస్థితులు అయితే ఖచ్చితంగా అయితే లేదు ఎందుకు అంటే సో మనం మకర రాశి కనుక చూసుకుంటే ఉత్తరాషడ రెండు మూడు నాలుగు పాదాలు ఆ శ్రవణం ఒకటి రెండు మూడు ఉత్తరాషాడ రెండు ఒకటి రెండు సారీ రిపీట్ ఉత్తరాషాడ రెండు మూడు నాలుగు పాదాలు ధనిష్ శ్రవణం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు ధనిష్ట ఒకటి రెండు పాదాలు అంతా మకర రాశిలో ఉంటారు ఈ రాశి వాళ్ళకి చూసుకుంటే నాలుగు గ్రహాలు అంటే అందులో సూర్యుడు కూర్యుడు శుక్రుడు బుధుడు నాలుగు గ్రహాలు మారుతున్నాయండి ఈ నాలుగు గ్రహాల మార్పు వల్ల ఈ రాశి వాళ్ళకి ఎలా ఉండబోతుందంటే మీకు ముందే చెప్పిన విధంగా ఏ గ్రహం కూడా పెద్ద ఇబ్బంది పెట్టే పరిస్థితిలో ఉండదు అలానే సపోర్ట్ ఇచ్చే ప్లానెట్స్ కూడా పెద్దగా ఏముండవు ఒక తటస్థంగా న్యూట్రల్ గా ఉండే ఒక మాసం అని చెప్పుకోవాలి ఒక రకం చెప్పుకోవాలంటే మీరు మంచి ఉద్దేశంతో ముందుకెళ్ళిపోతుంటే మిమ్మల్ని ఇబ్బంది పెట్టే పరిస్థితులు అయితే ఎక్కడా ఉండవు మనకి లఘు గోచారం సూక్ష్మ గోచారం ప్రకారం కనుక చూసుకుంటే ఈ రాశి వాళ్ళకి విపరీతంగా ధనం ఖర్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది ధనఛేదహ కానీ అలాంటి పరిస్థితి రాకుండా ఏదో ఒక విధంగా మీరు క్లవర్ గా అనేది ఎక్కువగా ఖర్చు పెట్టుకోకుండా ఉంటారు తర్వాత ఈ టైంలో హెల్త్ కాంప్లికేషన్స్ ఉండే అవకాశం ఎక్కువగా ఉంటుంది శారీరకంగా పుష్టిగా ఉంటారు టోటల్ గా ఓవరాల్ గా గెలుచుకుంటే సేఫ్ అండ్ సెక్యూర్ ఎన్విరాన్మెంట్ అంతా మీ చుట్టూ ఉంటుంది ఖచ్చితంగా ఛాలెంజెస్ ఉంటాయి బట్ అవి ఉన్నా గానీ మీరు చాలా సేఫ్ ఎన్విరాన్మెంట్ ని ఒక గా ఒక క్లవర్ అండ్ ఇంటెలిజెంట్ గా ముందుకు వెళ్ళిపోయే మాసం ఈ మాసం మనకి పన్నెండో ఇంట్లో సూర్యుడు ఉంటే వీళ్ళకి పన్నెండో ఇంట్లో సూర్యుడు ఉండటం వల్ల ఏమవుతుందంటే మిక్స్డ్ రిజల్ట్ అని చెప్పుకోవాలి ఈ టైంలో అప్పటిదాకా జాబులో అస్థిరత ఉన్న లేదంటే మీరు టెన్షన్ టెన్షన్ గా ఉన్నా కానీ అలాంటి పరిస్థితులు లేకుండా ఏదైనా అవమానం అవమానం చేయాలనుకున్నా అలాంటి ఒక ఉన్న వాళ్ళ నుంచి కానివ్వండి లేదంటే అనారోగ్యం నుంచి కానీ బయటకు వచ్చేసి చక్కగా ఉండే అవకాశం ఎక్కువగా ఉంటుంది ఈ టైంలో పెద్ద రోగాలు మీకు శత్రువు బాబు కూడా ఉండవని మనం గమనించుకోవాలి కుజుడు పన్నెండో ఇంట్లో ఉండటంతో ఇక్కడ కుజుడు కూడాను మీకు మంచి చేస్తాడు లేదంటే తటస్థంగా ఉండే పరిస్థితి ఉంది ఎలా మంచి చేస్తాడంటే అంటే వీళ్ళకి ధన ప్రవాహం వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది ఏ పని చేసినా కలిసి వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది అయితే కొన్ని విషయాల్లో బంధువైరము దేహపీడం అని చెప్తూ ఉంటారు అంటే ఈ టైంలో హెల్త్ కాంప్లికేషన్స్ ఉండొచ్చు బంధువులతో గొడవలు ఉండొచ్చు ఇలాంటి పరిస్థితుల్లో ఏదైనా మానసికంగా ఆందోళన చెంద పరిస్థితులు ఉండొచ్చు బట్ అవి కూడాను తీవ్రత చాలా తక్కువతో ఉంటుంది పెద్ద ఇబ్బందిగా ఉండే పరిస్థితి అయితే ఉండదు నెక్స్ట్ మకర రాశికి పన్నెండో స్థానంలో శుక్రుడు ఎంటర్ అవుతూ ఉన్నారండి ఈ శుక్రుడు ఎప్పుడైతే ఎంటర్ అయ్యారో స్త్రీల ద్వారా విపరీతంగా కలిసి వచ్చే అవకాశం ఉంటుంది వీళ్ళకి ఆ మనకి మహర్షులు అంటే పుష్టిం కాంతిం తదా కీర్తి ఇష్ట ఇష్ట కార్య సాధకం క్షీరాన్న భోజనం ఆ కురియా చుక్ర ఏకాదశి ఫలం అంటారు అంటే శుక్రుడు ఏకాదశంలో ఉంటే ఏమవుతుందంటే పుష్టిగా ఉంటారు శారీరకంగా కాంతివంతంగా ఉంటారు ఇష్టమైన కార్యాల పనులన్నీ చేసుకుంటూ ఉంటారు కార్య సాధన చేస్తూ ఉంటారు పాలన్నం చేసుకుంటూ ఉంటారు ఓవరాల్ గా చక్కగా ఉంటుందని మనం తెలుసుకోవచ్చు అనమాట సో ఈ ప్రకారంగా కొంచెం పిల్లల విషయంలో మాత్రం కొంచెం ఇబ్బంది పెట్టే పరిస్థితులు ఉంటుంది మకర రాశి వాళ్ళకి మిగతా అన్ని విషయాల్లో బాగుంటుందని మనం గమనించుకోవచ్చు నెక్స్ట్ ఈ రాశి వాళ్ళు నక్షత్ర ప్రకారం మనం చూసుకుంటే ఉత్తరాషాఢ శ్రవణం ధనిష్ట మూడు నక్షత్రాలు ఉంటాయి ఇందులో ఉత్తరాషాఢ నక్షత్రం చూసుకుంటే వీళ్ళకి పాజిటివ్ గా ఉంటుంది వీళ్ళకి లాభప్రదంగా ఉంటుంది క్షేమంగా ఉంటారు ఫారిన్ ఫారిన్ రిలేటెడ్ కంఫర్ట్ ఉంటుంది సౌఖ్యంగా ఉంటుంది పరవాశం ఉంటుంది క్షేమంగా ఉంటారు అయితే ఒక్క విషయంలో జాగ్రత్తగా ఉండాలి అది కూడాను ఆ ఉత్తరాషాఢ నక్షత్రం వాళ్ళకి లాస్ట్ లో మంత్ ఎండ్ లో ఒక అనుకున్న పని కాకుండా ఇబ్బంది పడిపోయేసి మృత్యు భయము ఏదో ఉంటుందా లేదా ఫ్యూచర్ అన్నట్లు భయపడ భయం పడే పరిస్థితి ఎక్కువగా ఉంటుంది నెక్స్ట్ శ్రవణ నక్షత్రం వాళ్ళకి వీళ్ళకి చాలా చక్క శ్రవణ నక్షత్రం వాళ్ళకి చూసుకుంటే వీళ్ళకి లాభప్రదంగా ఉంటారు క్షేమంగా ఉంటారు సౌఖ్యము పరవాసము క్షేమము అన్ని విధాలుగా బాగుంటుంది శ్రవణం నక్షత్రం వాళ్ళకి ధనిష్ట నక్షత్రం వాళ్ళకి కానీ వీళ్ళకి క్షేమంగా ఉంటారు వెళ్ళే వాళ్ళ వెళ్ళాలి అనుకుంటే వాళ్ళకి బాగుంటుంది తర్వాత ఫారిన్ రిలేటెడ్ ఎవరైనా కనెక్షన్స్ ఉంటే వాళ్ళు బాగుంటారు వస్త్ర లాభం ఉంటుంది క్షేమం ఉంటుంది లాభప్రదంగా ఉంటుంది టోటల్ గా కొంచెం హెల్త్ కాంప్లికేషన్స్ డిసెంబర్ సిక్స్టీన్త్ వరకు ఉండే అవకాశం ఉంటుంది బట్ ఓవరాల్ గా ధనిష్ట నక్షత్రం వాళ్ళు కూడా బాగుందని గమనించుకోవాలి సో ధనిష్ట నక్షత్రం వాళ్ళకి శని యొక్క ప్రభావంతో అనుకున్న పనులు కొంచెం ఆటంకాలతో ముందుకెళ్లే అవకాశం ఎక్కువగా ఉంటుంది బట్ అది తప్పక మిగతా ఏ విషయంలో కూడా అంతా ఈ రాశి వాళ్ళకి బాగుందని మీరు గమనించుకోవాలి సో ఈ రాశి వాళ్ళకి నేను ఫస్ట్ నుంచి చెప్తూ ఉన్నాను లాస్ట్ సిక్స్ మంత్స్ నుంచి చెప్తున్నాను ఉన్న బెస్ట్ రాశిలో మకర రాశి ఒకటి ఇన్ కేసు మీరు గనక లాస్ట్ ఇయర్ తో కంపేర్ చేసుకుని ఈ సంవత్సరం బాగలేకపోతే సీరియస్గా ఒక్కసారి అపాయింట్మెంట్ తీసుకొని కన్సల్టేషన్ తీసుకోండి ఎందుకంటే ఇక్కడ ఎలాంటి ప్రాబ్లం సొల్యూషన్ పక్కనే ఉంది మీరల్లా చేయాల్సిందంటే ఆ సొల్యూషన్ ఏంటో కనుక్కొని అది నిజమని కాదు ఒకటి ఒకటి సార్లు వెరిఫై చేసుకుని తగిన పరిహారాలు చేసుకుంటే మీ జీవితం పది రెట్లు ముందుకెళ్ళే అవకాశం మకర రాశి వాళ్ళకి చాలా ఉంది సమయం లేదు మిత్రమా శరణమా రణమా అన్నట్లు మీకు టైం బెస్ట్ టైమ్ లో ఉన్నారు ఈ టైమ్ లో ముందుకు వెళ్ళకపోతే ఇంకెప్పుడు వెళ్తారు నేను చాలా మంది క్వశ్చన్ చేస్తూ ఉంటాను నాది మకర రాశి నా ఎక్స్పీరియన్స్ నా ఓన్ హారాస్కోప్ కూడా నేను అనాలోచిట్ చేసుకుని మీలాగా నేను కూడా ఎల్లాడ్చిలో అన్ని రకాల ఇబ్బందులు పడి ముందుకు వచ్చాను కాబట్టి శని ఎవరిని వదిలిపెట్టదు సాక్షాత్తు శివుడు అంతటి వాడిని కైలాసం నుంచి బయటకు తీసుకొని చెట్టు త్వరలో కూర్చోబెట్టిన గ్రహం శని అందుకని గ్రహాలకి శనులకి గ్రహాలకి చాలా వాళ్ళకి వాళ్ళ డ్యూటీ వాళ్ళు పర్ఫెక్ట్ గా చేస్తూ వెళ్ళిపోతూ ఉంటారు బట్ ఈ టైంలో గ్రహాల పరిస్థితి మకర రాశి వాళ్ళకి అనుకూలంగా ఉంది కాబట్టి ఇండివిజువల్ గా ఇన్ కేసు ఎవరికైనా బాగా ఇండివిడ్యువల్ ఇండివిజువల్ గా మీ యొక్క రాశి చక్రాన్ని పరిశీలన చేసుకుని తగు పరిహారాలు చేసుకొని ముందుకెళ్ళాలని చెప్పేసి నేను కోరుకుంటున్నాను ఈ రాశి వాళ్ళకి అష్టైశ్వర్యాలు కలగాలి భోగభాగ్యాలు కలగాలి ఈ రాశి వాళ్ళు ఎవరైనా సరే ధనానికి అనేది వాళ్ళ లైఫ్ లో ఇబ్బంది పడకుండా ఉండాలని చెప్పేసి నేను కోరుకుంటున్నాను నమస్తే